ఎండకి నిలబడాలి ఆయమ్మ ఇట్రా. యా దే.
యా అప్పో నాకు ఇవి రెండు మొత్తం ఇవి.
మరి ఆదుకో కుటుంబం ఉండే కదా.
రేపు తీసుకురా అత్తే, నాకు అన్ని
ఇద్దరు కొడుకులు అట్లా లేదు ఎవరికి.
జరుపుకోలేదు అంతలో వచ్చి కొంచెం దానికి.
పదనా 500 ఇచ్చాను చూడే.
ఆ?
500 ఇచ్చానా? లేదు చెప్పాలా అట్లా లేదు. వాడితే ఇది అర్థమా?
ఏ ఆగు. కాదు, నన్ను అడిగితే యా ఇచ్చలేడా అన్న?
ఇచ్చానా? నన్ను బదులు నన్ను ఇచ్చాను చూడే మరి అట్లా.
500 కరపల్ల మరి దాంట్లో.
అట్లా అబద్ధం కూతురు అంటే నాకు ఇష్టం ఉండదు. ఏదన్నా ఉంటే వాస్తవం పలకాలి.
కాదులే, నువ్వేమని చెప్తున్నా నాకు అడి.
నీకు ఇస్తే నువ్వు అది ఎందుకో ఓటుకంటావు నన్ను ఇంట్లో నన్ను కాయగూరలు కాబట్టి నీకు నన్ను.
ఏ పాప పాటో ఇంపార్టెంట్ మ్యాటర్ జరుగుతున్నది పట్టుకో.
హెబ్రి యాటకు మమ్మీ హెబ్రి ఇటు తిరగాలంటావు కదా. ఆ? జరుగు జరి.
చాలే ఇంక మరి కిందికి చేస్తా.
చెట్లు ఆకులకి ఎదిరి ఏయ్ మరసంగా ఎదిరి.
ఇట్లే కొట్టాల్సింది. నీళ్ళు వాన నీళ్ళు పడితే ఎట్లా పడుతుంది?
టప్ప టప్ప
అట్లా పడితే ఏమన్నా చెట్ల మీద నుండి ఏమన్నా కిందకి పోతుంది.
దుమ్ము.
జరుగు పాప. ప్రశస్త కూడా వచ్చింది.
వచ్చింది ప్రశస్త కూడా. దీనికి అట్లా పెట్టాలా కదా?
ఆ చెట్లకు.
ఆ చెట్లాగా పెట్టితే నీళ్ళు బయటికి రానట్లు అక్కడ కిందలా దాంట్లోనే ఉంటాయి చెట్టులోనే. దిగమ్మ.
తాగనిచ్చి తాగనిచ్చి వస్తుందిలే.
అంతేలే. ఈ అమ్మ అయితే మమ్మీ అటుకో పోతాం అనుకోని బర్ర బర్ర వచ్చేది ఏడ్చలేడు అవ్వ పిలిచినా కూడా ఫోవ్ ఏంటి కానీ నీకు అంత పొగరు. అమ్మ అని ఒక పదంతోనే నా మనసుని గెలిచావు నువ్వు. షుగర్ ఎంత బాగా వచ్చేది కదా.
లేకుంటే తిడదామని ఉంటావు కదా.
ఏం వినదు పాపం ప్రశస్త. ప్రశస్త ఏం కట్టుకొచ్చి కూర్చుంటివి కదమ్మా, నిద్ర వస్తుందా? మరి ఏం ప్రశస్త డల్లుగా ఉన్నావు? ఏం లేదా మరాఠకి? ఈడు కూడా వచ్చేసి దీంట్లో కనపడదు.
నువ్వు ఎదురు దానికి నీరు అడ్డం పడి తీస్తే ఎట్లాగానే వస్తావు నీకు.
ఇంకా ఆయన కనపడట్లేదులే, కనిపిస్తుంది.
అబ్బా.
ఇప్పుడు ఇదల్లా వస్తున్నాయి వినోద్గా.
అవును, చెయ్యి అంత మేర అనద్దు, ఇట్లా చిన్న చిన్న పోతాయి.
ఏమ్మో, దాని అంత దగ్గర పోనీకి నాకు అంత తెలియలేదు అనుకున్నది నన్ను.
సో ఈ చెట్టును అయితే ఇరుగ్గొట్టేశారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ దాకా. సో అయినా చచ్చిపోతుంది అనుకున్నాం, అయినా సరే నేను నమ్మకం వదులుకుని జానుకు నీళ్ళు పోసిపోతున్నాను రోజు. సో
ఏరుండదు కదా.
సో ఈ చెట్టు అయితే మళ్ళీ చిగుసేసింది ఫ్రెండ్స్, నేనైతే పోయింది అనుకున్నాను.
ఒకసారి అక్కడ నుండి ఈడ తెచ్చేసినప్పుడే నమ్మకం లేకుండే, మరి చెట్టు కొమ్మ ఇంత పెద్దగా అయిన దాన్ని ఇరిసి పెట్టరి, అయినా కూడా నమ్మకం లేకుండా. కానీ ఇప్పుడు చూడండి చిన్న చిన్నగా చిగురు వచ్చింది. తర్వాతకి ఇక్కడైతే ఆకులుగా ఇక్కడ చిన్న ఆకులు వచ్చేవే.
చెయ్యి తగిలితే కూడా పోతుంది అంత దగ్గర నుంచి చూపించద్దు,
చూపించలేమైనా నాకు తెలుసు కానీ తగలేను
నాకు మెంటల్ లేపద్దు.
రాలేదు.
ఎండ కింద పడాలి అమ్మ ఇట్లా. యా they
yeah అప్పో ఊకే ఉండదు అనుకుంటే ఈ పని చేసావు కదా నువ్వు. ఇడి ఇడి
చేతుకునేది నీట్గా చేసుకో ఫస్ట్.
నువ్వు ఇట్లా తీట పని చేస్తావని నిన్ను ఆడే ఇడిచి వచ్చేది.
బొగ్గు
ఇడి ఇడి ఆను అందు చూడు బో
ఉమే యా విడి అను అను ఉమే ఆ లా ఉమే తొందర ఉమే ఎబ్రే ఉమే తుబాను.
ఉంసో
చే ఉమిసినప్పుడే మొత్తం బొగ్గల్లో బయటకు వచ్చప్ప అంటూ గాలి.
చూడా మరేమి పై ఇంటికాడ ఇడిచి వస్తాను. ఇప్పుడు అమ్మో
నువ్వని చెప్పాలి కదా పాప.
అప్ప ఈడ ఉంటుంది కదా ప్రశస్త, పాప బొగ్గులు తింటుందంటే రావాలి కదా మా కాటికి.
Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో మేము కూడా అయితే బాగున్నాం ఫ్రెండ్స్. ఏమమ్మా ఏమో చెప్తావు, లే చెప్పు లే.
ఇటు చెప్తున్నదిగా
సో రోజులాగే చెట్లకి నిలబోద్దామని అయితే వచ్చాం ఫ్రెండ్స్. నా ఇంటికి బిల్లు వచ్చారు, ఎంఎండా ఇంకా ఆయమ్మ వచ్చింది, కాదు కాదు ఆయమ్మెమ్మడే ఏం వచ్చింది. ఆ తర్వాత వీళ్ళిద్దరిని చూసి ప్రశస్త వచ్చింది అట్లే నా ఇంట. సో చెట్లకి నీళ్ళు పోద్దామని కడుగు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. ఆ పోయడం కూడా అయిపోయింది అనుకోండి. సో రోజు రోజుకి, రోజు రోజుకి కాకుండా 2 రోజులకి ఒకసారి చెట్లు తేడా అయితే కనిపిస్తుంది, మంచిగా ఇదవుతున్నాయి. సో సూపర్. ఇదైతే ఇంకా హైలైట్ చూడండి. ఇగో ఇదంతా ఇప్పుడు మీరు నేను ముట్టుకున్నదంతా కొత్త కొత్త చిగురే అనమాట. సో ఏం కనపడుస్తుందా లేదా? నేనే అడ్డు లేదు, అడ్డుకుంటేనే బాగా కనొస్తున్నది ఇది. సో ఇదంతా కొత్త చిగురే ఫ్రెండ్స్. ఇదిగో ఈ పైన ఇది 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 కూడా. సో అన్ని చోట్ల ఇంక చిగుర్లు వేయడం అయితే స్టార్ట్ చేసింది. నిమ్మకాయ చెట్టు కూడా, నిమ్మకాయ చెట్టు కొంచెం డౌట్ ఉందంట, డౌట్ ఏం లేదు, ఇప్పుడు అంతా బాగా అయినట్టే. సో ఇదంతా కూడా మనకి కొత్త చిగురే అనమాట. ఇదంతా ఇప్పుడు మనం చూస్తున్నది. ఇదిగో ఇది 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 కొత్తది.
ఈ కొమ్మ మొత్తం కొత్త చిగురు వచ్చేదే.
ఆల్రెడీ కొంచెం ఇరుగొట్టి నా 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 చెయ్యి తగిలి ఒకటి ఇరిగిపోయిండే. సో మా ఇరగని ఇరుగొట్టావు. సో ఏమ్మా, వచ్చిన పని అయిపోయి పదామండి.
పోదామా? ఐరక్కకి ప్రశస్తకి నోటి పాబిది కాదట. మన్నాడు లేదు కదా. లే గా ఐరా, ఆ? నువ్వు ఆపు, నన్ను చేస్తాను అంటే.
చలో పోమరండి మరి.
పోదాంరా ఇంటికి.
ఎస్ ఫ్రెండ్స్, మా నాన్న అయితే ఎమ్మిగనూరు వచ్చినట్టున్నాడు. ఏం చేస్తున్నాను? అరే బురుగులు.
ఏమేం తెచ్చామమ్మా?
జాతర లేకపోయానమ్మా. రోజు నా దగ్గర డబ్బులు ఉండెలవు.
అవు.
ఎవరికి తెచ్చిచ్చేది వాళ్ళు తెచ్చిచ్చేది. జాతర ఉన్నప్పుడు పప్పులో గిప్పులో తెచ్చారు కదా మనం.
అవు.
ఏం తెచ్చినట్టుంటే పనికిరాదు. తినమంటే ఇబ్బందులు ఉంటాము. ఇప్పుడు దున్నిన దానికి ఎవరి లెక్కలు వాళ్ళకి తెచ్చాను బురుగులు కానీ అవి కానీ.
యప్ప, కొన్ని బురుగులోటి పెట్టప్ప, అవన్నీ వద్దులే.
తాగండి, ఎంజాయ్ చేయండి.
ఏ, నేను చూస్తాను. నువ్వు నేను ఏమేమి తెచ్చాను మామ, ఇక్కడ ఏమేమి తెచ్చా చూస్తా.
ఇక అందరికి కలిసి తెచ్చాను మరి ఇక.
చూడుగా, రెండు ఎవరు ఎవరే సపరేట్ తెచ్చానా నీ.
ఇది
నాకే ఇవన్నీ నన్ను తింటాను.
అన్నిటికీ అందరికి కావాలి మరి చూడు, అదే కదా ఎలుగు.
కాదు, ఇవన్నీ ನಾನು తింటాను, ఇవన్నీ నాకే.
అన్నిటి నువ్వు తినలేవులే కానీ నాకు తెల్ల లెక్కలు. ఇంకా ఇవైతే తీసుకో పోటీ, వీటిని ఎక్కువ నాకు తినమని.
మళ్ళా నాకు ఇవి రెండు మొత్తం ఇవతల ఇంట్లోకి.
మరి ఆదుకో కుటుంబం ఉండే కదా.
రేపు తీసుకురా అత్తే, నాకు అన్నిదే.
ఇద్దరు కొడుకులు అట్లా లేదు, ఎవరికి ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ.
తే మామ, తే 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 తే.
బుడ్లో మాకు పనికి వస్తావాలా అయ్యి?
ఇద్దరు సమానమే.
ఇయ్యే మాకే అన్ని. ఇంకోసారి పోతావు కదా, అప్పుడు తీసుకురా.
ఇంకోసారి క్యాష్తో పని ఏమని చేయొచ్చు, లాయర్ కొనుక్కొచ్చే పని సామాన్లు కాదు.
అయిగా ఇవిగా చాక్పీసులు లెక్క ఉండేటివి ఇవన్నీ పట్టుకోవా.
ఎవరు లెక్కలు వాళ్ళకి తెచ్చానులే.
రెండు అనమాట, ఇద్దరికి సపరేట్ సపరేట్ తీసుకొని వచ్చాడు మా మామ మా కోసము.
బురుగులోటి విడివిడి తీసుకురాలి ఎవరు లెక్కలు.
ఎమ్నూరు పోయి జాతర, ఎమ్నూరు జాతర ఈసారి మే జరుపుకోలేదు. అంతలో వచ్చి కొంచెం పరిస్థితులు బాగాలేదు దానికి.
పదనా 500 ఇచ్చాను చూడే, 500 ఇచ్చానా?
ఆ?
మామ, మోకండి మామ.
లేదు చెప్పాలి అట్లా లేదు కదా, లేకపోతే వాడితే ఊరికే ఇది అర్థమా?
ఏ ఆగో, కాదు, నన్ను అడిగితే యా ఇచ్చలేడా అన్న?
ఏ ఇచ్చానా? నాకు నన్ను బదులు నన్ను ఇచ్చాను చూడే మరి అట్లా.
500.
ఆ తపతం కూతురు అంటే నాకు ఇష్టం ఉండదు. ఏదైనా ఉంటే వాస్తవం పలకాల.
కాదులే, నువ్వేమని చెప్తావు నాకు అడి.
మరి నీకు ఇస్తా, నువ్వు అది ఏమిటికో ఓటుకంటావు నన్ను ఇంట్లో నన్ను కాయగూరలు అవన్నీ నన్ను.
ఏ పాప ఆపటం, ఇంపార్టెంట్ మ్యాటర్ జరుగుతున్నది పట్టుకో.
కదా ఆ దాపిరికి వద్దంట.
దాపిరికం కాదు, ఇప్పుడు ఇస్తున్నానుకో, ఇప్పుడు నీ లెక్కగా ఏమేమంటే కొనుక్కుంటాడు.
ఏ
మరి ఏం తిన్నికే కదా, ఏం బజార్ల బారనికే
నువ్వేంటి చెప్తివి?
బాలిపొండ్లైనా ఏటివైనా వాడు తిన్నికే తెచ్చేస్తారు కదా మీకేమేమన్నా పారనికే.
నువ్వు ఎట్ట చెప్పలేదు నాకు, నన్ను అడిగితే ఏమంటివి
అట్లా కూతురు బంద్ చెయ్యి.
రాలేదంటే ఇచ్చాడు మరి.
అంటే మా నాయన నా దృష్టిలో బ్యాడ్ కావాలా, 500 కూడా లేదు మాకని.
మరి బ్యాడే మరి నేను చెప్పుకుంటే మరి అంతే అర్థం. దాపిరకం పని చెడిపో.
ఇచ్చాడా?
నేర్పండ్లు కాదు
తెచ్చేమి ఇచ్చేమి ఇచ్చాడా?
ఆ వల్లొద్దు, నువ్వు లేదని అట్లాంటివి నాకు.
నా చెప్పేది విను.
ఆ శారదమ్మ
నా ఛానల్లోకి వంట చేస్తాం కదా, అప్పుడు ఇస్తాము తీసుకొని వస్తాడు ఏమో ఒకటి అని పెట్టుకున్నాను. పొద్దునే ఇప్పించుకున్నాను అడగడ.
వచ్చిందేమో చెప్పింటే అతకాడికి ఇస్తాను ఇచ్చాడని అది ఎంత ఉంటుండే ఏమన్నట్లు ఇచ్చలేడని చెప్పి అతకాడికి ఇస్తే అసలు ఎంత తేడా ఉంది, అది మాటలే తేడా.
అట్లా అని పెట్టుకున్నానేమన్నా తింటానా, సపరేట్ ఏమన్నా చీరలు కొనుక్కొచ్చుకుంటానా? నువ్వు అట్లా చేయొద్దు. అదే
నానేం చేసలేను.
వచ్చిందేమో ఉన్నది ఉన్నది చెప్పాల, అంతకాడికి ఇంపోతాను అది లెక్క.
ఇవైతే చిన్నప్పుడు నేను చాక్ పీసులు అనుకుంటుంటే.
నీకు పెట్టుకొని గంటల ప్రకారం ఇచ్చినాడు మీ నాయన అని చెప్పి నా సొమ్ము చేసి
పాపం భారతి అనవసరంగా మాట్లాడిస్తే మా మామని అనుకునింటది.
ఏ ఏం లేదులే, ఎప్పటికైనా చెప్పేది కదా నానే.
పట్టమ్మ.
ఏమని చెప్పాను తెలుసు మీ నాయనకి?
పిల్లకాయలు కోటి నా కోటి ఆ పిల్లలకి ఇంత దుచ్చి
మీ మీ నాయనకి ఏమని చెప్పానా? మమ్మ నీ దగ్గర ఉన్నటివి ఈసారి జీతం వచ్చినప్పుడు ఇస్తానని చెప్పి ఇప్పించుకున్నాను. అంత ఇచ్చప్ప వచ్చిన పింఛను వచ్చినట్టు ఇచ్చి నాకు కంతు కట్టాని ఇచ్చే. మరి ఆ మాట ఎవరు చెప్పదు నా మరి అని కూడా
ఆహా.
ఏమని
చెప్తున్నా. అన్ని చేతికి ఇచ్చి నువ్వేమంటివి? ఈ నెల కంతు నువ్వే కట్టు, మీరే కట్టన్నా సుడిగా నువ్వే కట్టు కొంత అవకాశాన్ని అంటాడు.
అంతే మరి. పట్టు కడితే కడితే నీవు కడితే నీవు కడితే నాన్న కడితే మరి ఎవరు కట్టినా ఒకటే కదా.
కాలే, ఎంత స్టోరీ చెప్తూ నాకు అడిగితే లేదనే అంటివి.
ఆ శారదండి శారద
మరే 500 నన్ను ఏడన్నా ఈ కలుపుతానులే, ఈ ఖర్చులకు లేవలే వాళ్ళ దాంటే ఇచ్చే.
నువ్వు వాడుకుంటావని నన్ను చెప్పలేను అంతే.
ఇప్పుడు మరి 500 దాని లెక్క
మరి జీతం వచ్చినాక ఎప్పుడన్నా మరి నీకు చెప్తుంటే కదా మీ నాన్నతో 500 ఇప్పించుకుని ఇయ్యాను.
ఏం వాళ్ళవా?
బురుగులు బురుగులు ఉంటాయి ముక్కలు.
ఇందులో చల్లకుంటుందా తాగు.
ఏడిది
బురుగుల కర్రలు తెచ్చాడు మీ నాయన, తర్వాత బుడ్డలు తెచ్చాడు,
జ్యూస్లే అన్ని పండ్లు వేసింది. పండ్లు
ఈ ప్రేమిలమ్మలకి అవన్నీ మరి.
తిందాం రా. అవాక ఒకటి మీకు ఒకటి మాకని తెచ్చాడు పటగా.
తిను.
ఒక కవర్ మీకంట ఒక కవర్ మాకంట తీసుకొని ఇవ్వండి. బుడ్డలు కూడా సపరేట్ సపరేట్.
ఓమా అవన్నీ మీరు తీసుకునండి, బుడ్లు మొత్తం మాకేయండి, ఓకేనా?
ఏ వద్దులే ఊకుంటే అవి
అట్లా కాదు, వాళ్ళకి అవసరం ఉంటే తీసుకుంటారు కదా, లేదు అంటే మరి ఎవరి వాళ్ళు తీసుకుందాం.
మీ నాయన
నేనంటే ప్రశస్తక్కలు మీ ఇంట్లోకే వస్తారు చూడక్క.
ఇష్టపడి తింటారు పిల్లలు, మీ నాయన కూడా ఇష్టపడి తింటాడు అట్లా.
ప్రశస్తక్క అందుకనే మీ నాయన గుడ్లు ఎక్కువ తినేకే తెచ్చానంట.
నాన్న ఒకటి కోసమే మాకున్ననింది.
కాదు ఈ ఐ రక్కది.
ఈడ భలే ఉండదు.
అది భలే ఉండదంటే ఇంకోటి అంటే వేసుకుని వచ్చేయండి, లేదా అయిపోయింది.
తిందామండి అంటాడు.
ఓహోహో.
ఇప్పుడు అల్లడంటే ఆ బురుగుల వాళ్ళు తింటాడు.
ఇప్పుడు ఇవాళ తెచ్చి మేము తిన్నాము. ఇది ఫ్రిడ్జ్లో పెట్టు.
ఇది ఉండదు ఇంకా తినాలి ఇప్పుడే. ఇంకా నువ్వు తిను.
తినండి తినండి. నాకు ఇవి మీద మనసు బుద్ధులు
గుడ్లు బురుగుల మీద తింటాడంట.
బుడ్ల మీద.
వీటి మీద చాలా ఇష్టం ఉంది.
అవి ఇవి కారం వస్తువులే ఎక్కువ, తీపి ఇష్టం లేదు.
ప్రశస్త, నీకు ఈడు ఉండైనా తిను, మన ఇంట్లో ఉండి తిను నువ్వు.
ఆ పిల్లకి వేసుకుంటా, ఆ పిల్ల
సో ఇట్లాంటివి ఇవన్నీ జాతరలో తీసుకొచ్చాడు ఫ్రెండ్స్.
500 రా.
ఇవి చాక్ పీసులు అంటుంటాం మేము, కాకపోతే తినే చాక్ పీసులు జాతరలో.
నేను కూడా బెండ్ ఉన్నట్టుంటాయి.
సేమ్ కొరికేసిండు పాపకి.
మరి కంట్లోకి ఏమి పడంటే అట్లే ఎత్తుకొని పోతువు నువ్వు.
సో 50 ఇప్పుడు రెండు బురుగులా ఇద్దరికే అందరు తిందాం లేండి అవి. ఈ బుడ్లు
గుడ్లు ఒకటి మనకి, ఒకటి వీళ్ళకి.
వల్ల మా తింటున్నాను ఆల్రెడీ. వీటిలో ఒకటి మాకి, ఒకటి ప్రేమిలమ్మలకి. మా నాయన ఏం చేసినా డివైడ్ చేస్తాడు అనమాట. సో మొత్తానికైతే ఇప్పుడు నాకు మెయిన్ తెలియాల్సిన ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే, రారా నువ్వు ఎక్కడ పోతున్నావురా నువ్వు?
వస్తి
కామన్
ఇది చూడు అమ్మగా.
పద్దన మన ఇద్దరి మధ్య జరిగిన కన్వర్జేషన్ చెప్పు.
నన్ను ఇది
అవ్వ నాకు 500, నేను ఇది వద్దే ఆడు అంటే అవ్వ ఇచ్చి నాకు 500 అంటున్నాను.
అవు
మా నాయనకి పింఛను వచ్చేది అని నువ్వు అంటే ఏమన్నా అంటే అడుగుతా అనమాట భారత అప్పుడప్పుడు.
అవు.
ఏమన్నా అడిగితే అంటే అడిగితే ఏం లేవనే మీ నాయన అని నాకు చెప్పా. కట్ చేస్తే మా నాయన ఇప్పుడు వచ్చి 500 తీసుకున్నాను చూడు పద్దన అంటాడు.
మీ నాయన ఏమైనా అడిగితే వాడన్నీ ఎప్పుడన్నా ఇస్తాడా పని, ఖర్చులు లేకుంటే 500 ఎవరిని వస్తే కలుపుకొచ్చి కట్టరా అని 500 ఇచ్చి నాకు 2000 ఐదు.
నేను అదే అంటున్నా నాన్న, ఎప్పుడన్నా ఇస్తాను కదా మా నాయనకి, ఏంటికి మనకి అని.
నన్ను అడుగుతాను కదా, అడిగినప్పుడే నీకు కూడా ఖాళీ చేయడు కదా మా నాయన, నువ్వు ఖర్చులకి ఎప్పుడైనా ఇప్పించుకొస్తావు ఇలేదా అని అడిగా.
కాదు ఇక్కడ
యా ఇచ్చలేడా అని చెప్పాను నేను.
ఇప్పుడు నేను ఏమనట్లేదు, నువ్వు ఏదో ఫీల్ అయిపోతున్నావు, ఓకేనా?
మరి చెప్పలేను అనుకోసాని మరి నన్ను
నా షాక్ కాదు, నాకు సడన్గా వచ్చి మా నాయన ఏదో.
అడిగా యా ఇచ్చలేడు అని చెప్పిన దానికి ఇప్పుడు చూడు నన్ను దొరికాడు. మీ నాయన రాకుండా కూడా నన్ను అసలుకి ఈ విషయం తెలియలే నీకు. ఏ సైడ్ జరగండి పాప, బండి వచ్చా. రండి. అత్త రా మరి. ఆడే ఉండమ్మా, నీకు అదే పనే చూడు, ఆడబెట్టు. ఇంకా అమ్మ
పురుగులు కారాలు కలుపుకొని
మా అత్త అయితే అట్లే మా మామ అయితే సపరేట్ సపరేట్ కట్టించుకొచ్చింది కదా, మా అత్త అయితే బురుగులు కారాలు కలిపించింది.
దాంట్లోకి వేస్తే కలవని.
నాకు ఇంకొకటి, నాకు బురుగులు కారాలు అంటే చాలా ఇష్టము. ఇంతకుముందు ఐరక్క కడుపుతో ఉన్నప్పుడు కూడా అవ్వతో పొదుపు కట్టనికి పోయినప్పుడు పింఛన్ తీసుకుని పోయినప్పుడు అడిగి మరి తెప్పించుకుంటుంటే నేను.
పండి.
ప్రశస్త బురుగులు తిందరు.
పండి, పండి, పై లోపల పండి, లోపల కన్నా పండి, పండి.
ఆడింట్లో ఉండ.
గా నువ్వు చెప్పులు నీకేంటి కైరా? పా లోపల రా, ఆడ అక్క వచ్చే చూడు, పా పా. అబ్బా, పా మమ్మీ, పా పా. ఇవన్నీ ఇట్లా ఇస్తే అన్నీ చల్లి పెడతారు బురుగుల్ని. సపరేట్ సపరేట్ ఒక్కొక్క గిన్నెలోకి వేసేస్తాను వీళ్ళకి. పా. అటుకు రండి, అటుకు రండి, పండి పండి, దయట రండి.
జంగాలు జంగాలు.
తీసుకోనండి, తీసుకోనండి. తినండి అమ్మ.
ఇప్పుడు కింద తీసుకో చల్తాం అవన్నీ. ఇది తీసుకో మరి.
తీసండి, తీసుకో బాయిరా, అక్క ఇచ్చింది తీసుకో, తీసుకో. యాదో ఒకటిలే, రెండు ఒకటేలే.
చిన్నదే అది.
తినండి కూర్చొని, కూర్చో ఐరా. ఎవరు అంతకెవరు గిన్నె వేసేస్తే, అంటే ఇట్లా ఒక్కొక్క గిన్నెలోకి వేసేస్తే సొంతంగా తింటారు. ఒకే గిన్నెలోకి వేసేస్తే కొట్లాడతారు ఈ పిల్లలు. ఇంకా ఈ అమ్మంతకి ఈ అమ్మే, ఆ అమ్మంతకి ఆ అమ్మే తింటుంది. బాగున్నాయి ప్రశస్త బురుగులు? తినండి, తిను. బాగున్నాయి ఐరా? అబ్బా! తినండి.